ఈ రోజున కర్నూలు, రాయలసీమ ప్రాంతంలో కర్నూలుకి, అదేవిధంగా తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంకి, మొత్తం రెండు ఊర్లకి ఈరోజు ఏపీ రెండు కూడా ఏపీఎస్ఆర్టీసీలోనే మనం పంపించడం జరుగుతూ ఉంది. తాడేపల్లిగూడెం, అదేవిధంగా కర్నూలు. నమస్కారం. ఈ రోజున మనం కర్నూలు, రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కర్నూలుకి, అదేవిధంగా తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంకి రెండూర్లకి మనం రైస్ ఆడించి పంపించడం జరుగుతూ ఉంది. రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కర్నూలు, అదేవిధంగా తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా ఆర్డర్ ప్రకారమే మనం ఆడిస్తాం. రైస్ మిల్లులో కరెంటు బిల్లు కాలినప్పటికీ, టైం తీసుకున్నప్పటికీ కూడా మనం ఆర్డర్ ప్రకారమే మనం ఆడించడం జరుగుతూ ఉంటుంది. Okay, thank you. ఈ రోజున మనం పంపించే ఊర్లు రెండు ఊర్లు. ఒకటి రాయలసీమ రీజన్లో ఉన్నటువంటి కర్నూలు, కర్నూలుకి, ఇంకొకటి వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి తాడేపల్లిగూడెం. రెండూర్లకి ఈరోజు మనం ఆడిచ్చి పంపించడం జరుగుతూ ఉంది. సింగిల్ పాలిష్ కర్నూలుకి single polish rice, white rice తాడేపల్లిగూడెంకి ఒక ఫైవ్ కేజెస్ ముడి బియ్యం కూడా అడగడం జరిగింది. దాంట్లోనే ఐదు కేజీల ముడి బియ్యం ప్లస్ ఒక cover extra cover, twenty kgs white rice దాంట్లోనే ప్యాకింగ్ చేసి రైస్ బిల్ రైస్ కొట్టడం జరిగింది. ఇంకోటి సింగిల్ పాలిష్డ్ రైస్ కర్నూలుకి, రెండూర్లు, ఒకటి కర్నూలు, ఇంకొకటి తాడేపల్లిగూడెం, రెండూర్లకి రైస్ ఆడిచ్చి మిల్లింగ్ చేసి పంపించడం జరుగుతూ ఉంది. మనం ఆర్డర్ ప్రకారమే మనం ఆడించడం జరుగుతూ ఉంటుంది. రైస్ మిల్లింగ్, ప్యాకింగ్, ట్రాన్స్పోర్టింగ్ అది ఇరవై ఐదు కేజీలైనా, యాభై కేజీలైనా, వంద కేజీలైనా, నూట యాభై కేజీలైనా, ఎన్ని కేజీలైనా సరే. Okay, thank you.